రాజకీయం అట రాజకీయం. సినిమాలో చూసినటువంటి పాత్రలన్నీ కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నాయి. సినిమాలో చూస్తుంటాం రాజకీయాలకు సంబంధించి చిత్ర విచిత్రమైన పాత్రలన్నింటినీ కూడా ఇప్పుడు మన కళ్ళ ముందే మెదలాడుతూ ఉన్నాయి. కాంగ్రెస్లోకి షర్మిల గారు చేరి ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ కాబోతున్నారు, ఇది ఫిక్సు. రేపు ఆమె ఢిల్లీ వెళ్తున్నారు. ఈ క్రమంలో నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు చూసే వాళ్ళకైతే వెగుటు పుట్టిస్తూ ఉన్నాయి సీరియస్లీ. ఎందుకంటే ఏం మాట్లాడుకుంటాం, షర్మిల గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వివాహ పత్రిక అందించి వాళ్ళ కొడుకు సంబంధించి అక్కడి నుంచి నేరుగా ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్తున్నారట. అక్కడ సుదీర్ఘంగా మంతనాలు జరిపి అక్కడి నుంచి నేరుగా ఆయన ఈమె కలిసి వెళ్తారేమో ఢిల్లీకి వెళ్తున్నారట. అక్కడ కాంగ్రెస్ కండువా కప్పుకుంటారు. ఆ తర్వాత ఇంకా ముప్పై మూడు మంది వీళ్ళతో టచ్లో ఉన్నారని ఆళ్ళ రామకృష్ణారెడ్డి అయితే చెబుతూ ఉన్నారు. మరోవైపు ఈరోజు కడప నుండి విజయవాడ పోయే క్రమంలో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థి బీటెక్ రవి నిన్ననే మొన్న మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చంపేయడానికి ప్లాన్ వేశారు అని చెప్పి విమర్శలు చేశారు. మధ్యలో చాలా ఇంటర్వ్యూల్లో కూడా అన్ని రాజశేఖర రెడ్డి చేసి తప్పుడు పనులన్నీ రాజారెడ్డి మీద వేసుకుంటూ పోయేవాయన మొత్తం అంతా కనుక ఈ ఏమంటారు ఫ్యాక్షన్ మరకలన్నీ రాజశేఖర రెడ్డివే అని చెప్పి చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయనను షర్మిల గారి వాళ్ళ భర్త బ్రదర్ అనిల్ కుమార్ కలుసుకున్నారు. ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ గట్టిగా కలుసుకొని ఫోటోలకు పోజులు ఇచ్చి ఇంకేదో ఇంకా పులివెందుల నుంచి ఆంధ్రప్రదేశ్ అంతా మా తడాకా ఏదో చూపిస్తామన్నట్లు మొత్తం మీద అయితే గంభీరమైన ఫోటోలు అయితే దిగారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల ప్రత్యర్థి కూడా షర్మిల క్యాంపులకేనా? సరేలేండి, షర్మిల అయితే ఉంది, చంద్రబాబు అయితే ఉంది, pawankalyan అయితే ఉంది, కమ్యూనిస్టులు అయితే ఉంది, కాంగ్రెస్ అయితే ఎవరైతే ఏముంది, వీళ్ళందరి ఎజెండా ఒకటే. ఇప్పుడు స్వార్థ రకరకాల స్వార్థాలు, రకరకాల కుళ్ళు, రకరకాల కుతంత్రం, రకరకాల అసూయలు అన్నీ ఏకమై బయటకు మాత్రం ఏదో రాష్ట్రం కోసం అని చెప్పి బిల్డప్లు ఇచ్చుకుంటూ అందరూ కలుసుకుంటున్నారు. ఇంకా అసలు ఈ ముసుగుల గుద్దులాటలు ఎందుకు? కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్టులు, టీడీపీ, జనసేన, ఇంకేమన్నా పార్టీలు ఉంటే చెప్పండి. వీళ్ళందరూ పొత్తు పెట్టుకుంటే ఓపెన్గా సరిపోతుంది కదా. దేశంలో రాజకీయం వేరు, ఆంధ్రప్రదేశ్కి వస్తే కాంగ్రెస్, బీజేపీ కనుక టీడీపీ, జనసేన, మధ్యలో కమ్యూనిస్టులు. ఇంకా యాడ సిద్ధాంతాలు ఉన్నాయి, యాడ విలువలు ఉన్నాయి, ఎవరికి విలువలు ఉన్నది, ఎవరికి సిద్ధాంతాలు ఉన్నది, ఎవరికి అనకూడదు కానీ సిగ్గుచేరం ఉండేది ఎవరికి? ఎవరికైనా ఎవరికైనా కనిపిస్తుందా ఇక్కడ? ఎవరికైనా కనిపిస్తుందా? నాకైతే ఎవరికి కనిపించట్లే. మాట్లాడుకోవడానికి ఇబ్బంది ఎందుకు, ఎవరికి కనిపించట్లే.
మరి ఎందుకు ఈ గుద్దు ఈ ముసుగులో గుద్దులాటలు? అందరూ కలిసి అందరూ కలిసి పోటీ చేస్తే అయిపోతుంది కదా. అటువైపు జగన్, ఇటువైపు మీరు అందరూ కలిసి వేసుకోండి, ఏదో ఒకటి తేలిపోతుంది కదా. ఈ సూచే జనానికి ఎందుకు ఎగుడు పుట్టించడం, అసహ్యం వేసేటట్లు ఈ లా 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 వీటికి ఆటికి ఆ సీఎం రమేష్ విమానం పెడితే షర్మిల ఏమంటారు కడప పోయి కడప నుంచి విజయవాడ పోవడం ఏందో, హైదరాబాద్ నుంచి సీఎం రమేష్ విమానంలో కడపకు రావడం ఏందో, ఆ బ్రదర్ అనిల్ కుమార్ వెళ్ళి ఆ ఈ బీటెక్ రవితో కలవడం ఏందో, ఏంటి ఓహో చెత్త చెదారం అంతా. కానీ అండి తప్పదు, ఈ రెండు మూడు నెలలు చూడాలి, ఎవరికైతే ఏదో తేల్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు జరగబోయేది కురుక్షేత్రమే. ఒక విధంగా చెప్పాలంటే చూస్తూ ఉంటే పాండవులు ఒకవైపు, కౌరవుడు ఒకవైపు అన్నట్లు ఆడు జగన్ ఒకడు ఒకవైపు ఉన్నాడు. ఇటువైపు వీళ్ళ పాత్రలు ఏం పెట్టాలో రకరకాల పాత్రలు కనిపిస్తాయి. మహాభారతంలో పాత్రలన్నీ కళ్ళ ముందే కదలాడుతున్నాయి కదా. ధృతరాష్ట్రుడు, దుర్యోధనులు, కర్ణులు, ఇక్కడ ఇక్కడ మొదలెట్టుకుంటే అన్ని పాత్రలు ఉన్నాయి, అన్ని పాత్రలు ఉన్నాయి. పేర్లకి ఏ పాత్రకి ఏం పేరు పెడితే బాగోదు, కానీ ఒకసారి సుదీర్ఘంగా మాట్లాడదాం దీని మీద.